జై శ్రీకృష్ణ. నాణేలను మన పూర్వీకులు నదుల్లోకి లేదా జలాశయాలలోకి విసిరారు. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ నిజమైన శాస్త్రీయ కారణం అదృశ్యమవడంతో ఈరోజు మనం దానిని మూఢనమ్మకంగా మాత్రమే గుడ్డిగా అనుకరిస్తున్నాము. మన పూర్వీకులు రిజర్వాయర్లలో నాణేలను ఎందుకు విసిరేవారో మనం కొంచెం ఆలోచించి ఉంటే మనకు తెలిసేదేమో. కాబట్టి దీనికి శాస్త్రీయ కారణాన్ని కూడా తెలుసుకుందాం. ఇంతకు ముందు కాలంలో రివర్స్ ఆస్మాసిస్, రో వాటర్ ఫిల్టర్ లేదా ఇప్పటిలాగా ఏదీ లేదు. అప్పట్లో నది లేదా చుట్టుపక్కల ఉన్న రిజర్వాయర్ నీటిని మాత్రమే తాగునీటి వనరుగా ఉపయోగించుకునేవారు. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పూర్వకాలంలో రాగితో నాణేలను తయారు చేసేవారు. కాబట్టి మన పూర్వీకులు ఈ నాణేలను నీటిలో అంటే రిజర్వాయర్లో విసిరేవారు. రాగి నాణేలను నీటిలో ఉంచడం, రాగిని నీటితో ప్రాసెస్ చేయడం శరీరానికి సరైన మొత్తంలో రాగిని అందిస్తుంది మరియు శరీరానికి రాగి చాలా అవసరం అనే శాస్త్రీయ కారణం గురించి వారికి బహుశా తెలుసు. అంతేకాకుండా రిజర్వాయర్లో రాగిని ఉంచడం వల్ల దానిలోని హానికరమైన బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. ఒక వ్యక్తి ఇంత పెద్ద రిజర్వాయర్లో ఒకేసారి రాగిని విసిరేయలేడు. కాబట్టి ప్రజలందరూ నీటి శుద్ధి కోసం నాణేల రూపంలో నాణేలను విసిరారు. కానీ సంవత్సరాలు గడిచాయి మరియు ఈ శాస్త్రీయ కారణం కూడా మూఢనమ్మకాల ముసుగులో దాగి ఉంది. నేడు మన కరెన్సీ నాణేలు స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేయబడినప్పటికీ మనం నాణేలను రిజర్వాయర్లలో విసిరి మూఢనమ్మకాలను కొనసాగించాము. మీరు నాణేలు విసిరితే ఇలా రిజర్వాయర్లో బాగానే ఉంది, ఏ సమస్య లేదు. కానీ మనం అనుకోకుండా రిజర్వాయర్లలోకి డంప్ చేసే వ్యర్థాల సంగతేంటి? ఇలా చేయడం వల్ల మన భావి తరానికి మంచి భవిష్యత్తును అందించగలమా? మంచి భవిష్యత్తును పక్కన పెడితే ఫిల్టర్ లేకుండా తాగగలిగే స్వచ్ఛమైన నీటిని మనం వారికి ఇవ్వగలమా? దాని గురించి ఆలోచించండి మరియు అవును, దాని గురించి ఆలోచించడమే కాకుండా అమలు చేయండి.